ఫ్రెండ్స్, ఈరోజు అయితే సామాన్ మొత్తం తోముదాం, క్లీన్ చేసి పెడదాం అనేసి సామాన్ మొత్తం తీస్తున్నామండి. తీస్తాం ఇప్పుడు సామాన్ మొత్తం తీసి అయితే క్లీన్ చేసేస్తాను. క్లీన్ చేసి అయితే మళ్ళీ ఇవన్నీ సదరాల.
నైస్.
ఇంకోటి సామాన్ మొత్తం తీస్తున్నాం చూడండి ఎంత దుమ్ము పట్టిందో.
దుమ్ము ఇప్పుడు అలాగే.
ఇది మొత్తం కడగగలండి, తోము కడిగితే మొత్తం చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నా చేతికి ఎలా పెట్టిందో.
ఇక్కడ బయటనే.
ఇంకోండి సామాన్ మొత్తం అయితే తీసేసాం, ఎలాగైతే పెట్టాం. ఇంకోండి ఇలా పెట్టాను. ఇక్కడైతే తోమిసి అయితే కడిగేస్తాను. ఈ సేవండి సామాన్కి అయితే పీతాంబరం పెడితే తెల్లగా అయితే వస్తాయండి. సేవండి సామాన్కి, ఇత్తడి సామాన్కి, అదే రాగి సామాన్కి పీతాంబరం అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా సామాన్ అయితే తీస్తున్నారు. ఇంకోటి సామాన్ అయితే అక్కడ అడిచేస్తుంది. మా అమ్మగారు అయితే తోముతారు, మా అమ్మాయి అయితే కడుగుతుంది. నేనైతే తుడిసి అయితే ఆరబెడుతున్నాను సామాను. ఇది తోమిందే తుడిసేసానండి. తోముకున్నాక మనం వాటర్ లేకుండా తుడుచుకుంటే క్లీన్గా సామాను అయితే తెల్ల తెల్లగా అదే తెల్ల తెల్ల మెరుస్తాయండి. ఎండలు అయితే ఆరేయాలి. ఇవి తుడిసేసాను కాబట్టి ఎండలు అయితే ఆరేస్తాను. డాబా మీదకి అయితే ఎక్కుతున్నాను. పైన అయితే చాప అయితే వేసానండి సామాను ఆరబెట్టడానికి. పైన చాప అయితే వేసి చాప మీద అయితే ఆరబెడుతున్నాను నేను. తుడిసాను కదా, తుడిసేసి అయితే ఆరబెట్టానండి. ఇలాగా సామాను అయితే కడిగి ఆరబెడుతున్నాను కదా, సామాను అయితే తెచ్చేయండి. తెచ్చి అయితే ఇంకా తుడుస్తున్నానండి. తుడుచుకోవడం వల్ల మనకి స్టీల్ సామాను కూడా తుడుచుకుని ఆరబెట్టుకోవాలండి. తుడుచుకోవడం వల్ల మరక అన్నది ఉండదు. సామాను ఆరాక చాలా తల తల మెరిసిపోతాయండి. మన సామాను ఎప్పుడన్నా తోముకుంటే తుడుచుకుని తడి లేకోకుండా తుడుచుకుని ఆరబెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోటి సామాను అయితే నేను ఎలాగ ఆరబెడుతున్నాను చూడండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ట్రై చేస్తే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఎలా చేస్తారని అదే విధంగా నేనైతే ఇలా చేస్తానండి. ఈ క్లాత్తో తడిచిపోతే ఒక క్లాత్ తుడుచుకోవచ్చు. సామాన్ మొత్తం తుడిసి చూడండి ఎలా ఆరబెట్టానో. ఈ ఎండకే అసలు తెల్లగా ఉంటాయండి, చాలా బాగుంటాయి సామాను. పైన అయితే సామాను ఆరబెడుతున్నాం కదా, ఇక్కడ గాజు సామాను అండి. గాజు సామాను అయితే విడిగా అయితే నేను సబ్బు అయితే కడిగేసి అయితే జాగ్రత్తగా కడిగేసి బకెట్లో అయితే పెడుతున్నాను. ఎందుకంటే గాజు సామాను కదండి పగిలిపోతాయని నేనైతే విడిగా అయితే తోముతున్నాను. ఇవి అయితే విడిగా తోమి ఆరబెడుతున్నా పైన.
తీస్తాం కదండి, ఇదంతా మొత్తం దులుపుతున్నాం. ఆ దులుపు తెట్టుకుని కుచ్చెట్టుకుని అయితే మొత్తం అయితే దులుపుతున్నాం. మొత్తం అన్నీ తీసేసాం కదా, ఇవన్నీ మళ్ళీ దులిపి చక్కగా పేపర్లు వేసి అయితే చదురుకుంటా బ్యాక్ సీట్ అన్నీ మార్చేస్తాను. మొత్తం అన్నీ మార్చేసి సదురుతాను సామాను. సామాను మొత్తం అయితే తోమేసాం. ఇది గాజు సామాను, ఫ్లవర్స్ కూడా శుభ్రంగా నీట్గా అయితే కడిగేసాను. స్టీల్ సామాను చూడండి ఎలా దగదగ మెరుస్తున్నాయో. సిమెంట్ సామాను, ఇత్తడి సామాను చాలా నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఇవైతే ఆరిపోయాక సాయంత్రం అయితే తీసి ఇంట్లో అయితే పెట్టేస్తాను. ఓకే ఫ్రెండ్స్, సదిరేక కూడా చూపిస్తాను వీడియో. ఫ్రెండ్స్ ఇంకోండి, సామాను అయితే పైన ఆరబెట్టాం కదా, ఇప్పుడైతే మొత్తం అన్ని నీట్గా అట్లా సదిరేసి అయితే మొత్తం అన్ని అయితే తెచ్చేసామండి. చూడండి, మొత్తం అన్నీ తెచ్చేసి ఇక్కడ అడిచేసాం. ఇదిగోండి ఇత్తడి సామాను, ఇవన్నీ అయితే ఇప్పుడు మనం సదురుకోవాలండి. ఇలాగైతే సదురుతాను, సదిరాక వీడియో తీసి అయితే ఫుల్ వీడియో అయితే పెడతాను. చూడండి, ఇట్లయితే ఇప్పుడు పేపర్లు వేసి ఇవన్నీ సదరాలా. ఈ మొత్తం సదిరాక వీడియో తీస్తానండి. ఓకే అండి. చూడండి, అసలు మొత్తం అన్నీ అయితే సదిరేసాం. ఎలాగైతే సదురుకున్నామండి మేము. నచ్చినట్టయితే కామెంట్ అయితే చేసేయండి. చూడండి ఫ్రెండ్స్, సామాను అయితే ఇలా సదిరాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ అయితే చేసేయండి. ఈ రెండు అరమార్లు కూడా చేసి పెట్టి సదిరేదాన్ని, ఇంకా ఎందుకు వేస్ట్ కదా అని పైన అయితే సదిరేసాను మొత్తం. గిన్నెల దగ్గర కర్టెన్ అయితే తీసి, కర్టెన్ తీసి కర్టెన్ అయితే పెట్టేసాను. మంచం కూడా క్లీన్ చేసుకున్నాను. మొత్తం అని క్లీన్ అయితే అయిపోయిందండి ఇల్లు అయితేనే. రేపు అయితే కిచెన్ అయితే చేస్తాను. ఓకే అండి, మీకు నచ్చినట్టయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేసేయండి. Okay friends, bye bye.